नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
అంతర్జాతీయ శాంతి దినోత్సవం పురస్కరించుకొని పాతబస్తీలోని తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ మరియు శారదా జూనియర్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో శాలిబండ సుధా టాకీస్ నుండి లాల్ దర్వాజా, అలియాబాద్ వరకు విద్యార్థినులు ప్లకార్డులు చేతిలో పట్టుకొని శాంతిపై నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ మరియు ఎమ్మెల్సీ డాక్టర్ బండ ప్రకాష్ హాజరయ్యారు. ఎన్నో సంవత్సరాలుగా పాతబస్తీలో పాత్రికేయ రంగంలో ప్రజా సమస్యలపై అధికారులకు, యువతకు సమాజం పట్ల సమస్యల పట్ల అవగాహన కల్పిస్తున్న పాత్రికేయులకు మరియు Indian Red Cross Society convener Gogula Manda Swarooparani, Osmania University పర్యావరణ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ సాయుధ అజీమున్నీసాలకు గ్లోబల్ పీస్ అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ బండ ప్రకాష్ మాట్లాడుతూ, శాంతి అనే అంశంపై విద్యార్థుల్లో వ్యాసరచనల పోటీలు నిర్వహించడం పట్ల విద్యార్థి దశ నుండే శాంతి మార్గంలో ప్రయాణిస్తారని అన్నారు. మరియు హింస మార్గం ద్వారా జీవితంలో ఏమీ సాధించలేమని, కుల మతాలకు అతీతంగా ప్రజలంతా ఐక్యంగా శాంతియుత జీవనం సాగిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శారదా విద్యాలయ డిగ్రీ పీజీ ప్రిన్సిపల్ సాంబా లలిత, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ పి పద్మావతి, సీమ, వేణు, ఉదయ్, టీసీసీ అధ్యక్షులు ఎస్ రామకృష్ణ శాస్త్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కాశముని శ్యామరావు ముదిరాజ్, ముత్యం యాదవ్, శంకరాచారి పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ శాంతి దినోత్సవం సందర్భంగా శారదా విద్యా నికేతన్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న సోదరులు రాజనారాయణ గారు, చైర్మన్ సిటిజన్ కౌన్సిల్. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ఫారూక్ అలీ ఖాన్ సాబ్, నాకు వారు chief guest, college principal Lalitha madam, junior college principal Padmavathi గారు, వేణు గారు, షా ఉదయ్ గారు మరియు సూర్య శ్రీధర్ రాజ్ గారు, మిగతా ఆర్గనైజర్స్, ఈరోజు అవార్డులు అందుకుంటున్న చారి గారు, రామచంద్ర గారు, ప్రొఫెసర్ సయ్యద్ అజీమ్ ఉనిసా గారు, మిత్రులారా, బాలబాలికలు అందరికీ పేరు పేరున ప్రపంచ శాంతి దినోత్సవ శాంతి సందేశం ఇవ్వడానికి మీతో పాటు మేము భాగస్వాములమైనాం. This is culture of the peace, cultivating the culture of the peace. ఇవాళ యునైటెడ్ నేషన్స్ తీసుకున్న నినాదం ఇది. దాదాపు ఇది ప్రపంచ శాంతి దినోత్సవంగా మరి యునైటెడ్ నేషన్ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటిని ఈ శాంతి దినోత్సవంగా నిర్వహించాలని, ప్రపంచంలో ఎక్కడైతే
అధ్యక్షుని, నా పేరు డాక్టర్ రాజనారాయణ ముదిరాజ్. గత ఇరవై సంవత్సరాలుగా శాంతి పైన శాంతి పైన పర్యావరణ పరిరక్షణ పైన ఎన్నో కార్యక్రమాలు చేసి, ప్రజలకు శాంతి బోధనతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి, డిఫరెంట్ డిఫరెంట్ ఈ ఫ్యూచర్ జనరేషన్ స్టూడెంట్సే కాబట్టి స్టూడెంట్ నుంచే శాంతి మొ- మొదలవుతుంది కాబట్టి ఆ ఉద్దేశంతో శారదాబాయి కాలేజ్ వాళ్ళు, junior college, degree college, school వాళ్ళు కూడా మంచి కోఆపరేషన్ ఇస్తారు ఇటువంటి మంచి మంచి ప్రోగ్రామ్స్కు. మొన్న కార్గిల్ విజయ్ దివస్ కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చారు. మొత్తం ప్రపంచం అంతా అశాంతి ఉన్నది కాబట్టి శాంతి నెలకొలాలనే ఉద్దేశంతో we unite the all sections of the people to participate in this rally. ఒక మెసేజ్ ఏంటంటే, మనం శాంతితోనే అన్ని, మహాత్మా గాంధీ కూడా మన స్వాతంత్రాన్ని శాంతి ద్వారానే, శాంతి అనే ఆయుధంతోనే మనం స్వాతంత్రం సాధించాం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ఆయన చూపిన ఆదర్శం మనం తీసుకొని ముందుకు దేశ అభివృద్ధికి, దేశ ఐక్యతకు పాటుపడాలని, శాంతి ద్వారానే ప్రతి ఒక్కరు సాధించు, అశాంతి ద్వారా హింస ద్వారా ఏం సాధించలేము మనం. గాంధీ మహాత్ముడు చూపించిన బాటను నేటి యువత ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భంగా సందేశం ఇస్తాను.
ఈరోజు ఏంటి సార్? ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు అంతర్జాతీయ శాంతి దినోత్సవం సందర్భంగా శాంతి ర్యాలీ సుధా టాకీస్ నుంచి కాలేజ్ వరకు, కాలేజు శారదాబాయి కాలేజ్ విద్యా విద్యాలయ వాళ్ళు స్టూడెంట్స్తోని మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది.
Okay sir, thank you.
Today is an extremely important day. September twenty-first, all over the world, we observe International Peace Day. Why do we observe? Because the world is in trouble. There is so much violence everywhere. And just like the kids who were shouting, we want a better future, we want a better tomorrow. That's the reason. And this institution is playing a major role in creating, creating a product. And this institution is playing a critical role in bringing about peace. We need what a visionary Mister Satyanarayan was, who established the school about hundred years ago, nineteen twenty-one, in this area when it was probably not even populated, to uplift the poor people, uplift the people who were financially hurting. So that was the purpose, and it's through education. And these ladies are doing a fantastic job, and everybody, all the teachers. And I'm proud of my students and proud of this school. But it was a history.
అందరికీ ధన్యవాదాలు.
We started this. Just like my father, because I'm representing Subedar Amir Ali Khan Global Peace Foundation, Doctor Rajnarayan knows, he started Rahmatia School in Chanchalguda, nineteen fifty-nine. I remember in fifty-nine as a young man, fourteen, fifteen, sixteen, whatever, discussing with my mother. I said, where are these poor girls going to go? They cannot go to Mahbubia, they cannot go to Saint George's, they cannot go to public school. They, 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 they don't even have proper clothes, they don't even have proper sandals, chappals. We need education. So when this school was started, initially they had eighteen students, if I yes, correct me. Yes. And I remember very well, I was in Kurnool, one of my, one of my sisters sent a letter saying that we have only enrolled three, three students in so many months. He said, don't think about closing the school. Today we have three students, one day we'll have three thousand. Believe me, young man, education is a key to future and peace. Without that, we cannot attain anything in our life. So with that, we, we kept it open. Now it's aided school, Rahmatia School in Chanchalguda. So these are the great visionaries. And without these schools, God knows how long government would have taken. See, we can expect something from the government. We cannot depend on the government for each and everything. We have to contribute. We are the government.
We have, we, we must remember this. So res- resources are limited, and the school is generating its own resources with the minimum fee. I remember Rahmatia School's fee was hardly no fee or one rupee or fifty paisa a month. So I cannot emphasize enough how important this is for all of us. So God bless you all. All right. Thank you so much.